ఈరోజు మహేష్ తానే పాట రా పాట రాసుకుంటాడు, తనే పాట పాడతాడు. మహేష్ నాతో పరిచయము ఆ, నా ఎలక్షన్లో టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఆ, ఇ- ఇతను ఇతను ప్రాపర్ నారాయణఖేడ్ దగ్గర సంగారెడ్డిలో ఆ, తారా డిగ్రీ కాలేజ్ పీజీగా స్టడీ చేసిండు. ఆ, నా దగ్గరకు వచ్చి ఆ టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్కి ఈ జయ హో జగ్గన్న అనే పాట ఇతనే పాడిండు. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ గణేష్ పండుగ, రేపు వినాయక చవితి, వినాయకుని యొక్క పండుగ. ఈ సందర్భంలో దేవుని పేరు మీద, వినాయకుని దేవుని పేరు మీద ఒక మంచి పాట రాయడం జరిగింది. ఆ పాటని ఇప్పుడు ఆ పాటను నాకు వినిపించి అది రిలీజ్ చేయడం జరిగింది. ఆ, అందుకే నేను ఒక మంచి పాట, నీట్గా ఉంది, చాలా బాగుంది. దేవుని పేరు మీద ఒక మంచి, వినాయక దేవుని పేరు మీద ఒక మంచి పాట కాబట్టి ఈ పాటని అందరూ ఆ, రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఆ, అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.
లంబోదరమా గణపయ్యా, గౌరీ తనయా గణపయ్యా, గల్లీ గల్లీలో నువ్వయ్యా, ముల్లోకా దేవరావయ్యా. దేవలంబోదరా మొక్కులే తీర్చరా, దండకాలల్లో ఆటాడరా, మునిగణ వందిత మూషిక వాహన పరుగున రావ గజానన. బజారే డోలు బజ హిందూ వాలి, మన బొజ్జ గణపయ్య ముందు చిందెయ్యాలి. బజారే డోలు బజ హిందూ వాలి, మన బొజ్జ గణపయ్య ముందు చిందెయ్యాలి. గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా, గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా. వస్తున్నాడొస్తున్నాడే గణపయ్య, ఎలుక వాహనమెక్కిండే గణపయ్య, రంగు రంగు ప్రతిమల్లోనా గణపయ్య, లౌసక్కంగున్నాడమ్మో గణపయ్య.